అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. తెల్లారితే ఏకాదశి అండి. ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి విశేషంగా పూజ చేసుకోవటం నాకు అలవాటు అనమాట అండి. దశమి రోజున ముక్కోటి ఏకాదశికి అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా చేసేసుకుంటున్నాను. ఈ ఏకాదశికి నాకు ప్రయాణం కూడా ఉన్నది. అందుకనే తెల్లవారుజామునే ముక్కోటి ఏకాదశి పూజ చేసేసుకుని విజయవాడ బయలుదేరదామని అనుకుంటున్నానండి. విజయవాడలో ఎంజీ రోడ్లో దివి స్వచ్ఛవారి సిల్వర్ జ్యువెలరీ కొత్త షోరూము రెండవ బ్రాంచ్ని ప్రారంభిస్తున్నారనమాట అండి. ప్రారంభోత్సవానికి పిలిచారు కాబట్టి నేను ఉదయమే పూజ చేసుకుని రేపు ప్రయాణం అవుతాను. ఈరోజైతే గబగబా పనులన్నీ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఏకాదశి ఏర్పాట్లు ఒకటి, అలానే పండుగ ఏర్పాట్లు ఒకటి. ఏమండి ముగ్గు చూసారా? ద్వారాల ముగ్గు అంటారు. ఇది వేశానండి. బాగున్నదా అండి? అట్లానే ఏ రోజైనా ఎంత పనున్నా సరే అండి, గొబ్బిళ్ళైతే ఈ ధనుర్మాసం అన్ని రోజులు మానను అనమాట. గొబ్బిళ్ళు కూడా చేసేసుకున్నాను. నేను ఇలా గొబ్బిళ్ళు అన్నీ చేసుకుని ముగ్గులో పెట్టుకుని పూజకి సిద్ధం చేసుకుంటున్నాను. గోవు మహాలక్ష్మి రానే వచ్చిందండి. నాకు ఏదైనా పూజ ముందు కానీ లేదా పూజ అయిన వెంటనే కానీ గోవు వస్తే భలే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మనం గోవుని దేవుడితో సమానంగా అనుకుంటూ ఉంటాం కదండి. ఓహో, నా పూజ స్వీకరించడానికి గోవు వచ్చిందనమాట అని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటాను అనమాట అండి. అలానే గోవు పూజ చేసుకుని గోవుకి ఆహారం పెడితే ఆ దాణా తినలేదండి, చపాతీలు తింటుంది. ఒక్కో గోవుకి ఒక్కో ఇష్టం అండి. జిహ్వకో రుచి మనిషికో అభిరుచి అన్నట్లు ఈ గోవులకి కూడా రకరకాల అభిరుచులు ఉంటాయి అన్నమాట అండి. <laughs> అలానే నా వైకుంఠ ఏకాదశి కోసం ఇదిగోండి వైకుంఠ ద్వారాన్ని కూడా నేను రెడీ చేసి ఉంచుకున్నానని చెప్పాను కదండి. ఈసారి స్టాండ్ లాగా చేయించేసేసుకున్నాను. చాలా బాగున్నదండి. రేపటి కోసం ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. అలానే ఒక్కోసారి మనకి తెలియకుండానే గమ్మత్తుగా కొన్ని జరుగుతూ ఉంటాయి కదండి. నాకు మహేశ్వరి సిల్క్ శారీస్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువగా కడుతూ ఉంటాను, మీరు గమనిస్తూనే ఉంటారు కదా. అవి యూట్యూబ్లో చూసేటప్పుడు కొన్ని డిజైన్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. నేను యూట్యూబ్లో చూసిన ఆ శారీస్ అయితే నాకు ఎక్కడా దొరకలేదు. సర్లే యూట్యూబ్లో దొరుకుతున్నాయి కదా అని చెప్పి ఎవరు సేల్ చేస్తున్నారా అని చూస్తే శ్రీ లలితాంబికా శారీస్ అని ఉన్నది. ఛానల్లోకి వెళ్ళి చూస్తే చాలా వెరైటీస్ శారీస్ కనిపించినాయి అనమాట అండి. అన్నీ బాగున్నాయి, సెలెక్టెడ్గా ఉన్నాయి. అబ్బా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర అని చెప్పి సరే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు కదా, ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేశాను. నాకు పలానా ఈ మహేశ్వరి సిల్క్ శారీ కావాలమ్మా అని చెప్పి వాళ్ళతో చాట్ చేసేటప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, తీరా చూస్తే వాళ్ళది భీమవరమేనండి. <laughs> అయ్యో మీది భీమవరమేనా అమ్మా అని చెప్పి నాకు ఈ శారీస్ కావాలంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
నిన్న ఈవినింగ్ నాకు శారీస్ పంపించారు. ఆనందాయంలో 10, 11 తారీఖుల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నాము. స్టాల్ నెంబర్ 15లో ఎగ్జిబిషన్ ఉన్నదమ్మా, ఆనందాయంలో మన స్టాల్ ఉన్నది, రండి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి అని చెప్పారు. కానీ 10వ తారీఖున అంటే ఏకాదశి రోజున ఉదయం పూజ చేసుకోవాలి, మళ్ళీ నేను విజయవాడ వెళ్ళాలండి. విజయవాడలో దివి స్వచ్ఛ సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ వారు నూతనంగా మరొక బ్రాంచ్ని ప్రారంభిస్తున్నారు ఎంజీ రోడ్లో, ఆపోజిట్ వివాంటా. అక్కడ కొత్త షోరూమ్ని ప్రారంభిస్తున్నారు, ఆహ్వానించారు. నేను ఉదయం ఏకాదశి పూజ చేసుకుని ఇక ప్రయాణం అయ్యి విజయవాడ వెళ్తాను అనమాట. 10వ తారీఖు వీలవదమ్మా, వీలైతే 11వ తారీఖు వస్తాను అని చెప్పాను. ఎలా ఉందండి? ఇదిగో మహేశ్వరి సిల్క్స్ అనమాట. ఇది మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ముఖ్యంగా ఈ జరీ బార్డర్ వస్తుంది కదా, అందువల్ల నాకు బాగా నచ్చుతాయి అనమాట. ఇదిగోండి ఈ శారీ కోసం అండి నేను వెతికింది, <laughs> మీరు గుర్తుపట్టు ఉంటారు ఈ శారీస్ మహేశ్వరి సిల్క్ శారీస్ అని. ఈ శారీ కోసం నేను వెతికాను అనమాట, వారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను. అలానే శ్రీ లలితంబికా శారీస్ వారి You Tube Link, అట్లానే వాళ్ళ Instagram Link, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. మీకు ఎవరికన్నా కావాలి అంటే హెస్ శారీస్ తెప్పించుకోండి. ముందు యూట్యూబ్లో చూడండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, సెలెక్టెడ్గా తెచ్చినట్లున్నారు. లేడీస్ అంటే సెలక్షన్ బాగుంటుంది తెలుసు కదండి, వారి సెలక్షన్ చాలా బాగున్నది. ప్రైసెస్ కూడా రీజనబుల్ ఉన్నాయండి. నాకు ప్రైసెస్ కూడా బాగానే అనిపించినాయి. ఇవి 24 వేశారు, 2400 ఈ చీరలు. పట్టు చీరలు అయితే ఇంకా చాలా బాగున్నాయండి. పట్టు ఈ 2800 నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నాయి. అలానే ఫ్యాన్సీ వెరైటీస్, లెనిన్, ఇంకా చందేరి అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. సరే, మన వాళ్ళు ఆ ఛానల్లోకి వెళ్ళన్నా చూస్తారు అని చెప్పి వాళ్ళ లింకులు ఇస్తున్నాను, చూడండి. మీకు ఎవరికన్నా ఈ శారీస్ కావాలంటే హ్యాపీగా తెప్పించుకోండి, ఎందుకంటే ప్రైస్ బాగుంది, సెలక్షన్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగున్నదండి. సో నేను ఇంకా తీసుకున్న శారీస్ షార్ట్ పెడతాను, అందులో చూడండి, బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. అలానే ఈరోజు ఫుల్ పనులు పెట్టేసుకున్నానండి. చెప్పాను కండి, ఏకాదశి పనులు అలానే పండుగ పనులు వెరసి చాలా పనులు ఉన్నాయి. ముఖ్యంగా మన గార్డెన్ లుక్ అంతా కూడా మార్చేయబోతున్నాను. మొన్న మన గార్డెన్లోకి రంగురంగుల పూల మొక్కలు తెచ్చాను కదండి, మనోహర్ నర్సరీ అని. ఆ నర్సరీలో ఇలా బొమ్మలు ఉంటాయి అన్నమాట అండి. ఆ బొమ్మలను చూసినప్పుడల్లా మన గార్డెన్లో పెడితే బాగుంటాయి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు అలా గార్డెన్లో రకరకాల బొమ్మలు ఉంటే చాలా నచ్చుతాయి అనమాట అండి. ఎవరింట్లో నన్ను అట్లా ఉంటే అలా చూస్తూ ఉండేదాన్ని. సరే, మనకు కూడా ఒక చిన్నపాటి గార్డెన్ ఉంది కదా, అందులో బొమ్మలు పెట్టుకుందాము అని చెప్పి మాట్లాడాను. ఈ రోజున మన ఇంటికి ఆ బొమ్మలు వచ్చినాయండి. ఈ తేవటం పెద్ద ప్రహసనం అండి. అవి చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట, సిమెంట్ బొమ్మలు.
ఆటో అయితే మాట్లాడారు గానీ, అందులోకి ఎక్కించటానికి కష్టమైందంట, అలానే దింపటానికి కూడా కష్టమైందండి. సరే మా వారెళ్ళి కప్పీని తీసుకొచ్చారనమాట. కప్పి అని మా ఇంటి దగ్గర అతనే అనమాట. మాకు హెల్ప్ చేస్తాడు. ఈవేళ వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ జరుగుతోంది అని చెప్పి తను పోలీస్ డ్రెస్‌లో వచ్చాడు. అదే డ్రెస్‌లో నాకు హెల్ప్ చేశాడనమాట. అది కూడా గమ్మత్తుగా అనిపించిందండి. ఇగోండి 2 గోవులు, 2 ఏనుగులు, 2 కోళ్ళు, 2 గొల్లభామలు, కొద్దిగా డిఫరెంట్‌గా అమ్మాయిలు అట్లా నిలబడి ఉన్నట్లు. ఈ 8 బొమ్మలు తెప్పించాను అనమాట. ఇవి చాలా వెయిట్ ఉన్నాయన్నమాట అండి. ముందైతే తెచ్చి ఈ గట్ల మీద పెట్టిన తర్వాత వీటిల్ని ఎక్కడ ప్లేస్ చెయ్యాలి అనేది ఆలోచిద్దాము అని అనుకున్నాను. ఒక్కడే మొయ్యలేక ఇద్దరు ముగ్గురు పట్టి తెస్తూ ఉన్నారనమాట అండి. అంటే సిమెంట్ బొమ్మలు ఎప్పుడూ బరువుగా ఉంటాయి అన్నమాట అండి. ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి చిన్నపిల్లల్లాగా ఏదో మ్యూజియం లాగానో పార్క్ లాగానో చేసేస్తున్నారు ఇల్లు అని చెప్పి. ఏమంటే మనకంటూ కొన్ని చిన్న చిన్న ఇష్టాలే ఉంటాయండి. అంటే ఇల్లు చిన్నగా ఉన్నా ఓ 4 మొక్కలు పెంచుకోవాలి అని కొందరికి ఇష్టంగా ఉంటుంది. అలానే ఆ మొక్కలో ఏదో కృష్ణుడి బొమ్మ పెట్టుకోవాలి అని ఉంటుంది. మనకేదో భగవంతుడి దయ వల్ల కొద్దిగా చిన్నపాటి గార్డెన్ లాగా కూడా ఉన్నది కాబట్టి, నాకు ఎవరింట్లో అన్నా ఇలా బొమ్మలు పెట్టుకుంటే చాలా బాగా నచ్చుద్దని చెప్పాను కదండీ. మరి అంతో ఇంతో చిన్న గార్డెను ఉన్నది. ఆ బొమ్మలేయో నేను పెట్టుకోవచ్చు కదా! నా ముచ్చటేదో తీర్చుకోవచ్చు కదా! అని అనిపించింది. అందుకని తీసుకున్నాను అనమాట అండి. ఇగో చూసారా అమ్మాయి బొమ్మల్ని? ప్రస్తుతానికైతే ఇక్కడ ప్లేస్ చేయించాను. ఇటొకటి, అటొకటి అనమాట అండి. ఈ బొమ్మలు మాత్రం కొంచెం ఒక్కడే తేగలుగుతున్నాడు గానీ, మిగతాయి కోడిపుంజులు, ఏనుగులు, ఇంకో ఆ గోవు బొమ్మలు ఉన్నాయి చూడండి. చాలా బరువున్నాయండి.
ఇటొచ్చేయండి లోపలికి. అదే ఫేసింగ్‌లో అలా పెట్టే ప్రేమ నువ్వే వెళ్ళాలి ముందు. ఆ కుండీ దగ్గర. అటుకి కృష్ణయ్యకి ఫేస్. ఫేస్ కృష్ణయ్యకి.
మొక్కలు అయితే పండే చెప్పాలా?
కృష్ణుని పట్టుకో కప్పి అంతే.
నాకు అలాగా వదులు వదులు పక్కన ఉన్నది.
అమ్మని దీని దూడ అటు వెళ్ళిపోద్ది, వెనక వెంపుంది. దీని దూడలేదా? ఉందా? దూడ వెనక వెంపుంది. నా కొండలు జాగ్రత్తే. సరిపోయింది.
మరి ఎక్కడ పెడదాం?
ప్రేమ నీ కాలు జాగ్రత్త.
వదిలే వదిలే అక్కడ వదిలే వదిలే వదిలే.
ఇటు
కనబడుతుంది, వీడియోలో కనబడుతుంది.
రాయి బెడ్డ పెట్టు, లేకపోతే అక్కడ పెద్ద రాయి పెట్టు, ఆగదు. అంతే. అన్నీ సర్ది మళ్ళీ ఫోటో కావాలంట కప్పికి చూడండి. ఇలా పెట్టు. Very good. యువతలకే, అవతలకి అక్కర్లా. ఇక్కడే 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 ఈ కుండ అక్కడెట్టు. అదో అక్కడే ఉంది, బేబీ తెస్తుంది చూడు.
తాడు చేతలా కట్టించి తేలదా?
తేలే.
అలానే మన పెరట్లో ఉన్న బావికి చేద తెచ్చారనమాట అండి. చాలా చిన్న బకెట్ తెచ్చారు. చిన్న బావే కాబట్టి సరిపోతుంది అని అనుకుంటున్నాము. అలానే ప్లాస్టిక్ తాడు తెచ్చారండి. ప్లాస్టిక్ తాడొద్దు, డొక్క తాడు కడదాము అంటే కొబ్బరి తాడుని మేము డొక్క తాడు అని అంటాం అనమాట. అదేమో సన్నగా అయ్యింది. అలా లావుగా ఉన్న డొక్క తాడు దొరకలేదట మా వారికి. సరే ఇదే కడతాను అని 2 పొరలన కట్టారండి. కానీ గిలకలో వేస్తే అది చెదిరి అడ్డం పడిపోతుందనమాట, వీలవ్వట్లేదు. అంటే బావి పైన గిలక చక్రం కట్టించాను కదండి, దానిలోకి వేస్తూ ఉంటే ఆ గిలకలోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా కాదులే మళ్ళీ పర్లేదు, ప్లాస్టిక్ కాకుండా కాటన్ తాడు వస్తుందంటండి, ఆ కాటన్ తాడు తీసుకురండి అని చెప్పాను అనమాట. సరే ఇక రేపటికి అవుతుందండి ఈ పని అయితే. ఎందుకంటే ఏకాదశి రోజునే ప్రారంభిద్దామని అనుకున్నాను కదా, ఈరోజు చేద్దామని అనుకున్నా అది పొసకలేదు. అంటే మనం ఏదన్నా పని సంకల్పించుకున్నప్పుడు పలానా రోజు అని అనుకున్నాం అనుకోండి, ఆ రోజుకే అవుతుందండి. <laughs> అలాగా నవ్వొచ్చిందనమాట. సరే ఏకాదశి రోజుకే గిలకాను చేద రెడీ చేద్దాము అని అనుకున్నాను. ఇక ఈ పనులన్నీ చేసుకుని ఈరోజు కొరివి పచ్చడి తాలింపు పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఏమంటే లాస్ట్ ఇయరు కొరివి పచ్చడి పట్టాను, మీకు గుర్తుండి ఉంటుంది, అందరికీ కూడా పంచిపెట్టాను. అందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని అన్నారు. లాస్ట్ డబ్బా ఉన్నదనమాట. సరే దాన్ని తాలింపు పెట్టేద్దాము, అందరూ వస్తున్నారు కదండి. అందరి ఇళ్లల్లో కొరివి పచ్చడి అయిపోయిందంట. కొరివి పచ్చడి అంటే పండు మిరపళ్ళు పచ్చడి, మీకు తెలిసే ఉంటుంది కదండి. అందరి ఇళ్లలో అయిపోయింది. సరే వీళ్ళందరికీ ఇష్టం కదా అని చెప్పి ఈరోజు తాలింపు వేస్తూ ఉన్నాను అనమాట. ఏమంటే పచ్చడి తాలింపు వేసిన రోజున నాకు ఎంత నచ్చుద్దో అనమాట. తర్వాత తర్వాత తిన్నా అప్పటికప్పుడు ఆ రోజుకి ఆ రోజు తాలింపు వేసింది మాత్రం భలే బాగా నచ్చుద్ది. ఇదిగోండి డబ్బా అంతా కూడా ఫినిష్ అయిపోయింది, లాస్ట్ డబ్బా అనమాట అండి అది. ఇంకా పచ్చడి తాలింపు ఇవన్నీ చేసుకునేసరికి హరిదాస్ గారు వచ్చారు.
ఇక వంట చేస్తూ ఉన్నాను. ఈలోపే మన ఫ్యామిలీ మెంబర్సు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన వాణి రాజేంద్ర గారు వచ్చారనమాట అండి. వాణి గారికి నా చీరలంటే చాలా ఇష్టం. ఆవిడ కట్టుకున్న చీర లాంటిది నాకు కూడా ఉంటుంది, మీరు గమనించే ఉంటారండి. నాకు శారీస్ ఏమన్నా తెండి, నేను షాపింగ్కి వెళ్ళట్లేదు అని చెప్పారనమాట. వారి కోసం కూడా మొన్న షాపింగ్ చేసినప్పుడు వారి కోసం కూడా షాపింగ్ చేశాను. ఆ శారీస్ తీసుకెళ్ళటం కోసం వచ్చారనమాట అండి. అలానే నా ఏకాదశి ఏర్పాట్లు చూసి తెగ ఆనందపడిపోయారండి. అలానే మన గార్డెన్లో 2 గోవు బొమ్మలు, 2 ఏనుగులు ఇవన్నీ కూడా ఏకాదశి రోజున అదంతా కూడా నీట్గా చేయించి చూపిస్తానులేండి. అవన్నీ చూసి కూడా చాలా సరదా పడ్డారండి. అలానే పచ్చడి పట్టినప్పుడు పంపించాను అనమాట రాజేంద్ర గారు వాళ్ళకి, చాలా బాగుందని అన్నారు. సరే ఈవేళ ఫ్రెష్గా తాలింపు పెట్టానుగా అని చెప్పి అంత పచ్చడి డబ్బాలో వేసి పెట్టాను అనమాట అండి. నేను ఈ పచ్చడి డబ్బాలో పెడుతూ ఉన్నానండి. రాజేంద్ర గారు వచ్చి మా వరానికి 500 రూపాయలు ఇచ్చారనమాట. వరం ఏమన్నా కొనుక్కోమ్మా అని చెప్పి. వరమేమో వద్దండి వద్దండి అని అంటుంది. పర్వాలేదమ్మా పండగ కదా, పిల్లలకి ఏదన్నా కొనిపెట్టు అని చెప్పి రాజేంద్ర గారు 500 చేతిలో పెడితే వరం పాపం చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట అండి. ఎదుటివారి ముఖంలో ఆనందం చూడాలి అని అనుకోవటం చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అలా ఈరోజు మా వరం హ్యాపీగా రాజేంద్ర గారు ఇచ్చిన మనీ తీసుకుంటే నాకు కూడా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. అలానే వాణి గారికి నా సెలక్షన్ అంటే ఎప్పుడూ ఇష్టం అండి. నేను తెచ్చిన శారీస్ కూడా చాలా బాగా నచ్చినాయి. నిజానికి వాణి గారి శారీస్ అన్నీ కూడా రాజేంద్ర గారే సెలెక్ట్ చేస్తారనమాట. నాకు అట్లా వైఫ్ శారీస్ని హస్బెండ్ సెలెక్ట్ చేశారు అన్నారంటే భలే బాగా నచ్చుతుందండి. అలా మన ఫ్యామిలీలో ఎవరైనా జెంట్స్ సెలెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారా అండి? ఒకవేళ ఉంటే తప్పకుండా చెప్పండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఇక నా ఏకాదశి పూజ కోసం, ప్రయాణం కోసం ఈరోజు ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. ఫుల్ బిజీగా ఉన్నానండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.